కనిష్క ఎలాగైనా సిద్ధు చేత మూడు ముళ్ళు వేయించుకోవాలని చెప్పేసి ఆలోచిస్తుంది కదా. ఈలోపు తులసి చేత సంతాన ప్రాప్తి కోసం అని చెప్పేసి చెట్టుకు పూలదండ వేసిన అది చూసి కనిష్క ఎలాగైనా సిద్ధు చేత మూడు ముళ్ళు వేయించుకోవాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. అక్కడ అమ్మవారి దగ్గర పూలదండ ఉంటుంది కదా, ఆ పూలదండలో వెంటనే ఇక తాలిబొట్టు అందులో ప్రెస్ చేసి పెట్టేస్తుంది. ఈలోపు ఎలాగైనా ఈ పూలదండ సిద్ధు చేత వేయించుకోవాలంటే ఆ పెద్దావిడను ఎలాగైనా రిక్వెస్ట్ చేసి ఇక అమ్మోరు వచ్చినట్టు నాటకం ఆడిస్తే అప్పుడు ఖచ్చితంగా సిద్ధు నా మెల్లో మూడు ముళ్ళు తప్పకుండా వేస్తాడు. ఈ పూలదండే నేను నేను ఇక సిద్ధు కట్టిన మూడు ముళ్ళు అనుకుంటా అని చెప్పేసి ఆ పెద్దావిడ దగ్గరికి వెళ్తుంది. ఆవిడంతకు ముందే అందరికీ అలా అమ్మోరు వచ్చినట్టు చెప్తూ ఉంటుంది. వెంటనే నీతో ఒక చిన్న పని పడ్డదమ్మా అంటుండగా, ఏంటమ్మా నాతో పనేంటి? ఏం లేదమ్మా, నాకు చిన్న సాయం చేస్తే నీకు ఎక్స్పెక్టేషన్ చేయనంత డబ్బు ఇస్తానంటుండగా, సరేమ్మా ఏం లేదు, నువ్వు మా మామయ్య చేత ఎలాగైనా ఇంటికి కావలసిన కోడల్ని ముందు చేసుకొని ఇప్పుడు అతను తాళి కట్టిన అమ్మాయిని తీసుకొచ్చాడు కదా, మీ ఇంటికి అరిష్టం, అంతేకాకుండా ఈ గుడికి కూడా అరిష్టం అని చెప్పేసి కాస్త కన్వీనియంట్ చేసి ఆ పూలదండ సిద్ధు చేత నా మెల్లో వేస్తే సరిపోతుంది అని ఈ విధంగా నాటకం ఆడించేలా నువ్వే చేయాలి, నువ్వు ఊహించని డబ్బు నీకు ఇస్తానని చెప్పేసి ఆ పెద్ద ఆవిడతో నాటకం ఆడిస్తూ ఉంటుంది. ఈలోపు గుళ్ళో అందరూ ఇక అంత పూజ అయిపోయిన తర్వాత అందరూ ఒక్క దగ్గరికి గ్యాదర్ అవుతారు కదా. ఈలోపు అమ్మోరు వచ్చినట్టు ఆ పెద్ద ఆడ పెద్ద ఆవిడ నాటకం ఆడుతూ ఉంటుంది. ఇక ఏంటమ్మా ఏదైనా అపశకనమా, ఇంకేదన్నా నీకు సమర్పించలేదా? అవునరా బసవరాజు, నువ్వు చాలా పొరపాటు చేసావు, గమనించుకున్నావా? అసలు ఏమనుకుంటున్నావురా? ఈ అమ్మవారికి తక్కువ అంచనేస్తున్నావా? ముందు కావలసిన కోడల్ని వదిలిపెట్టుకొని ఇక ఏమి ఎరగని దాని ఇంట్లో కోడలుగా తీసుకొచ్చుకొని పెట్టుకున్నావు. ఆ కోడలితో నీకు అన్నీ కలిగా వచ్చున్రా, మర్చిపోతున్నావురా. నా మొక్కును నువ్వు వెనక పెట్టావురా, వదిలిపెట్టాన్రా, నీకు శాపమిస్తాన్రా, నీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాన్రా అని చెప్పేసి ఆ పెద్దావిడ కనిష్క చెప్పినట్టు నాటకం ఆడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఆ మాటలిన్న తులసి కంగారు పడిపో, తల్లి నీ వాంఛన్ అలా అనకు, అసలు నీకేం కావాలి? మా మామయ్య కుటుంబాన్ని మా కుటుంబాన్ని ఏం చేయకు తల్లి అని చెప్పేసి తులసి అంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నాకు ఏం కావాలో బసవరాజుకు బాగా తెలుసు. అరే ఆ ఇంటి కోడలు కావాల్సిన మొదటి నువ్వు ఇక తనని దూరం పెట్టి ఇప్పుడు ఏం లేని దాన్ని కోడలు చేసుకున్నావు. మొదట నీ కోడలుగా అడుగు పెట్టేది ఆ అమ్మేరా. నిశ్చితార్థం జరిపిన సమయంలో వెంటనే ఆ పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నావు. ఈ అమ్మవారు ఆగ్రహానికి బలి కానున్నావురా అని చెప్పేసి అంటుండగా, అయ్యా అపచారం అపచారం, అలాంటి ఆగ్రహం మాటలు మాట్లాడకు తల్లి. నువ్వు అనుకున్నట్టే ఇక నువ్వు కోరుకున్నట్టే ఆ ఇంటి కోడలు ఈ అమ్మే అవుతుంది అని విధంగా అంటుండగా, లేదురా నేను శాంతించను, గుడిని ఎలాగైనా ఇక నా ఆగ్రహానికి బలి కానుందని చెప్పేసి అంటుండగా, తల్లి నువ్వు శాంతించు తల్లి, అయ్యా బసవరాజు ఇక అమ్మవారు చెప్పినట్టు మీరు త్వరగా చేయండి అని అంటుండగా వెంటనే బామ్మ సిద్ధు అమ్మవారికి ఆగ్రహానికి బలి కాకు అని విధంగా బామ్మ అంటుంది. అప్పుడు వెంటనే తులసి, తల్లి నువ్వు చెప్పినట్టే ఇక కనిష్క పూలదండ వేసేలా చేస్తామని చెప్పేసి ఈ విధంగా తులసి మొక్కుతూ ఉంటుంది. నువ్వు కోరుకున్నట్టే సిద్ధు చేత కనిష్కకు పూలదండ వేయిస్తాను తల్లి, నువ్వు ఆగ్రహించకు అని చెప్పేసి తులసి బాధపడుతూ ఉంటుంది. నా కుటుంబానికి ఏ హాని జరగకూడదు అని అంటుండగా, ఏంటి తులసి నీ నా కనిష్క మెల్లో పూలదండ వేయాలా? ప్లీజ్ సిద్ధు గారు, కుటుంబానికి ఆగ్రహించే తల్లి, ఇక ఆగ్రహానికి మన కుటుంబం బలి కాకూడదు, దయచేసి నా మాట విని ఇక ఎలాగైనా కనిష్కకు తన మెడలో ఈ పూలదండ వెయ్యని చెప్పేసి అనుకున్నట్టుగానే ఇక కనిష్క ఇచ్చిన డబ్బులకు ఆమె నాటకం ఆడుతూ ఉంటుంది. ఇక వెంటనే అందరి మాటలు విన్న సిద్ధు సైలెంట్గా కనిష్క మెడలో ఇక పూలదండ వేస్తూ ఉంటాడు. ఆ పూలదండ వేసిన తర్వాత ఇక వెంటనే కనిష్క ఈ విధంగా ప్లేట్ పేయించి, ఏమండి మనం నువ్వు నా మెల్లో మూడు ముళ్ళు వేశావు కదా, ఇప్పుడు మనిద్దరం భార్యాభర్తలం అయిపోయి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి అత్తమామ కాళ్ళు మొక్కాలే అని సిద్ధును అలా చేయి పట్టుకునేసరికి సిద్ధు ఒక్కసారి షాక్ అయి పిచ్చిగాని పట్టిందా నీకు అంటుండగా, అవునండి మీరు వేసింది పూలదండ కాదు, నా మెడలో మూడు ముళ్ళు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక వెంటనే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి నీ మెడలో నేను మూడు ముళ్ళు వేశానా అనే విధంగా అంటుండగా, అవునండి మీరు వేసింది నా మెల్లో పూలదండ మాత్రమే అనుకుంటున్నారు, కానీ మీరు వేసింది పూలదండ కాదు, నా మెడలో తాలిబొట్టు అనే విధంగా అంటుండగా ఒక్కసారిగా తులసి షాక్ అయిపోతుంది. కావాలంటే చూడండి అని చెప్పేసి ఈ విధంగా తాలిబొట్టు చూస్తుండగా అమ్మవారి వేసిన ఆ పూలహారంలో తాలిబొట్టు ఉండదు. వెంటనే ఆ తాలిబొట్టు ఏది తాలిబొట్టు అనే విధంగా అంటుండగా ఒక్కసారిగా ఆ తాలిబొట్టు లేకపోయేసరికి ఇక షాకింగ్ అయిపోతుంది. పిచ్చిగాని పట్టిందా నీకు? నేను వేసింది ఆ పూలదండ మాత్రమే, నీ మెల్లో తాలి కాదు. లేదు, నువ్వు నా మెల్లో తాలిబొట్టు వేశావు, ఈ పూలదండలో నీ తాలిబొట్టు పెట్టాను, కావాలని ఇదంతా నాటకం ఆడిచ్చానని చెప్పేసి సడన్గా మాట స్లిప్ అయిపోతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెంటనే సిద్ధు కోపంతో కనిష్క చెంప పగలకొట్టి, ఇదంతా కావాలని నువ్వు నాటకం చేయించావా? అవును, నేను నాటకం చేయించాను. ముందు నేను ఇంటి కోడలు కావాలనుకున్నాను, కానీ ఈ రాక్షసి నా ఇంట్లో అడుగు పెట్టడం వల్ల ఆ ఇంటి కోడలు కాకుండా ఒక గెస్ట్ లాగా ఉంటున్నాను. మీరు ప్రేమగా ఉంటుంటే చూస్తూ ఊరుకుంటానా? నీ చేత మూడు ముళ్ళు వేయించుకోనా? అయినా ఇందాకనే కదా ఈ పూలదండకు నేను తాళి కట్టాను, అసలు ఏమైనట్టు అని అంటుండగా నేను చెప్తాను అని చెప్పేసి ఈ విధంగా తులసి అంటుంది. ఆల్రెడీ నువ్వు తాలిబొట్టు వేయడం నేను చూశాను, కానీ అమ్మవారి నాకు ఆ దారి చూపించి ఆ తాలిబొట్టు దండ అమ్మవారి సమక్షంలోకి వెళ్ళిపోయింది. మామూలు తాలిబొట్టు అనుకున్న నువ్వు మామూలు దండ మాత్రమే నీ చేతిలోకి వచ్చింది. పూలదండలో తాలిబొట్టు కట్టి సిద్ధు చేతను మూడు ముళ్ళు వేయించుకున్నావు అనుకున్నావు. ఆఖరికి ఈ అమ్మతోని లేని అమ్మోర్ని రప్పించేలా చేశావని కూడా నాకు తెలుసు. కానీ నీ మనసులో కోరిక అందరికీ తెలియాలి కదా. అందరి ముంగట బయటపడాలంటే కాస్త నీతో పాటుగా నేను కూడా నాటకం ఆడాలి కదా. తులసిని తక్కువ అంచనేయకు కనిష్క. నేను బస్వరాజు కోడల్ని, ఈ ఇంటి కోడల్ని. నా హక్కు ఎవరు తీసుకునే అధికారం కూడా లేదు. ఒకప్పుడు సీ సీతలాగా ఏదంటే పడుతుందనుకోకు, ఇక్కడ ఇప్పుడు శూర్పణఖలాగా మారిపోయాను. సిద్ధు నా భర్త, నా భర్త వేలు టచ్ చేసేంత కూడా నీకు లేదని చెప్పేసి తులసి మాటలకు అందరూ ఆశ్చర్యంగా పోతారు. ఈ కుటుంబం నాది, ఈ కుటుంబం క్షేమం ప్రతి ఒక్కటి ఏదైనా ఆపదచ్చినా నన్ను మాత్రమే దాటేసుకొని వెళ్ళాలి. సిద్ధును అవమానించి ఆ ఇంటి రెండో కోడలు కావాలనుకున్న నీ కలను కలలాగానే కరిగించాను. తులసి, తులసి కాదు వైఫస్ సిద్ధు తులసి, అండర్స్టాండ్ అని చెప్పేసి ఒక్కసారిగా అమ్మవారి మాటల ఆంతర్యంలాగా మాట్లాడిన తులసి మాటలకు సిద్ధు షాకింగ్ అయిపోతారు. ఇక బసవరాజు కూడా షాక్లో ఉండిపోతాడు. ఏం జరగబోతుంది అసలు?